Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక రామ్మూర్తితో అమర్ ఇలా అంటుంటాడు, ఈ పెళ్ళి ఎప్పటికీ ఒప్పుకోలేనిది, ఈ పెళ్ళి చాలా మోసపూరితమైనది, ఈ పెళ్ళిని నేను అంగీకరించలేను అని చెప్పడమే నా ప్రయత్నం, ఎవరిని నేను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు అని అంటూ ఉంటాడు అమర్. ఇక బాగి, మీకు అన్యాయం జరిగింది అంటున్నారు, మీ కోపంలో న్యాయం ఉంది, కానీ ఏ తప్పు చేయని మా నాన్నగారిని ఇన్ని మాటలంటే ఆయన బాధపడతారని మీరు ఆలోచించలేరా అని బాగి అంటూ ఉంటుంది. ఇక మంగళ కోపంగా, ఏ పోరి నీ వల్లే తప్పు జరిగింది, ఇంకా ఏం మాట్లాడుతున్నావు, నోరు మూసుకో అని మంగళ తిడుతూ ఉంటుంది బాగిని. ఇక అమర్ ఇలా అంటుంటాడు, మీరు నాకు నా పిల్లలకి కావలసిన వాళ్ళు, మీరు ఆ బంధంతో ఎప్పుడైనా రావచ్చు, కానీ అల్లుడు కూతురు అనే బంధంతో ఎప్పటికీ ఇక్కడికి రాకండి అని అంటూ బాధగా పైకి వెళ్ళిపోతాడు అమర్. ఇక మను ఇలా అంటుంటుంది, ఏంటి బాగి ఇది, అమర్ ఇప్పటికే డిస్టర్బ్గా ఉన్నాడు, నిన్ను చూడలేక ఆఫీస్కి వెళ్తే ఇప్పుడు అక్కడ కూడా వదలకుండా ఇలా డిస్టర్బ్ చేస్తున్నారా, అమర్ ఎంత బాధపడుతున్నాడో చూడండి అని అంటూ అక్కడ సోఫాలో కూర్చుంటుంది. ఇక బాగి కోపంగా పైకి వెళ్తూ ఉంటుంది. మను షాక్ అవుతూ ఉంటుంది. ఇక రూమ్లోకి చెప్పకుండా వెళ్తుండగా అమర్ ఇలా అంటుంటాడు, వేరే రూమ్లోకి వచ్చేటప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలన్న మేనర్స్ కూడా నీకు లేదా అని అమర్ బాగిని తిడుతుండగా కింది నుండి మను సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాగి ఇలా అంటూ ఉంటుంది, తప్పు చెయ్యని వాళ్ళని శిక్షించే వాళ్ళకన్నా ఎక్కువగానే ఉంది నాకు మేనర్స్ అని అంటూ లోపలికి వెళ్తుంది. అయినా ఇది నా రూమ్ కూడా, ఈ రూమ్లో మీకు ఎన్ని హక్కులున్నాయో నాకు అన్ని హక్కులున్నాయి అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఇక హక్కులు మోసాల గురించి నువ్వు మాట్లాడితే బాగుండదు, అయినా ఎందుకు వచ్చావు, గొడవ పెట్టుకోవడానికి వచ్చావా, అయితే ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను అసలే బీపీలో ఉన్నాను అని అమర్ అంటుండగా ఇక మిస్సమ్మ ఆ బీపీ స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది అని మనసులో అనుకుంటూ, ఏంటండి మీరు అలా గుర్రుగా చూస్తే నేను భయపడిపోయా, అలా ఆ రోజులు ఎప్పుడో పోయాయి, మీకు భయపడాల్సిన అవసరం నాకు లేదు, అయినా అలా ముసుగు వేసి కూర్చుంది నేనే అని కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకు కూర్చున్నాను, ఎవరి ప్రమేయం ఉందో నాకు అర్థం కావట్లేదు, అయినా ఎవరు ముసుగు వేసుకొని మీ పక్కన కూర్చుంటే తాళి కడతారా, అది మీ తప్పు కాదా, అయినా తప్పు నా వైపు ఉంది అంటున్నారు, అందుకే అన్నీ భరిస్తున్నాను, కానీ మా నాన్నగారి ఆరోగ్యం గురించి ఒక్కసారి కూడా మీరు ఆలోచించరా, మీరన్న మాటలకి ఆయన ఆరోగ్యం పాడైపోతే ఎవరు బాధ్యత వహిస్తారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది బాగి. ఇక పాపం ఆలోచనలో పడిపోతాడు అమర్. కింద రామ్మూర్తి రాథోడ్ని దగ్గరికి పిలిచి ఏ విధంగానూ బాబుగారు మా ఇంటికి రావడం కుదరదా అని రామ్మూర్తి మెల్లిగా అడుగుతుండగా ఇక రాథోడ్ పాపం నమ్మాడు కదా మా సార్, మోసం చేసి పెళ్లి చేసుకుంది కదా, ఇక నమ్మడం మానేశారు, మోసగత్తెగా చూస్తున్నారు అని రాథోడ్ బాగీకొచ్చి చెప్తుండగా ఆరోగ్యం అంది కదా నా బిడ్డ, ఆ పరంగా ఏదైనా నాటకం ఆడితే సెట్ అవుతుందా అని రాథోడ్ ని అడుగుతుంటాడు రామ్మూర్తి. సెంటిమెంటల్గా కొడతారా ఓకే అని అంటాడు ఏ రాథోడ్. ఇక నేను ఇప్పుడు గుండె నొప్పి వచ్చినట్టు పడిపోతాను అని రామ్మూర్తి అంటూ డన్ చెప్తుంటాడు రాథోడ్కి. ఓకే డన్ అని అంటాడు రాథోడ్ కూడా. ఇక మంగళ ఇలా అంటుంటుంది, ఇంకా ఏం చేస్తున్నావు, వీళ్ళ గొడవలు అంటూ వింటూ ఉన్నాలా ఇక్కడ, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది మంగళ. ఇక రామూర్తి అందరికీ దండం పెట్టి వెళ్తూ ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ గుండె పట్టుకొని ఆ అని అరుస్తూ కింద పడిపోబోతూ ఉంటాడు. ఇక మంగళ పట్టుకుంటుంది, రాథోడ్ పట్టుకుంటాడు. ఇక అయ్యో సార్కి గుండె నొప్పి వచ్చినట్టుంది అని అరుస్తూ సార్ సార్ అని అరుస్తూ ఉంటాడు రాథోడ్. ఇక పైనుండి మిస్ అమ్మ అమర్ టెన్షన్ పడుతూ కిందికి వస్తారు. ఇక సార్కి గుండె నొప్పి వచ్చినట్టుంది అని రాథోడ్ అంటుండగా మను మాత్రం ఆయనకి ఊపిరితిత్తుల సమస్య అన్నారు కదా, గుండె నొప్పి ఏంటి అని మను అడుగుతుండగా నొప్పి అటువైపు షిఫ్ట్ కాకూడదా, గుండె నొప్పితో పడిపోతే ఇలా మాట్లాడతారా అని రాథోడ్ మనుని అంటూ ఉంటాడు. ఇక బాగి ఏడుస్తూ రామ్మూర్తి కాళ్ళని మసాజ్ చేస్తూ ఉండగా ఇక అమర్ చేతులని మసాజ్ చేస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ వెళ్ళి డాక్టర్ని తొందరగా తీసుకురా అని అరుస్తూ ఉంటాడు. అలాగే సార్ అని రాథోడ్ వెళ్ళిపోతాడు. మరోవైపు గుప్తా గారు డల్గా కూర్చుంటారు, బాధపడుతూ ఉంటారు యమలోకం నుండి అతనిని గెంటేసినందుకు. ఇక ఆరు అతని కండువాని తీసి నెత్తి మీద చూడుతూ ఉంటుంది. ఇక ఏం చేస్తున్నావు అని గుప్తా గారు అరుస్తుండగా ఏదో కంపెనీ దివాలా తీసినట్టు బాధపడుతున్నారు కదా, ఏదో మిస్ అయింది అని చూశాను, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది అని ఆరు అంటూ ఉంటుంది. అంతా నీ వల్ల కాదు జరిగింది, లేనిపోని గొడవ పెట్టేశావు నాకు అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఇక ఇది మరీ బాగుంది, నేనేం చేశాను అని అంటూ రాజుగారు ఇలా గుప్తా గారిని గెంటేస్తారా, ఇది అన్యాయం అని అంటూ ఉంటుంది ఆరు. ఒకవైపు నుండి గుప్తా గారి వస్తువులన్నీ బయటపడుతూ ఉంటాయి. ఇది అన్యాయం, ఎవరి వస్తువులను విసిరేయడం ఇలా తప్పు అని ఆరు అంటుండగా ఇవి నా వస్తువులే బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. ఇక అవునా గుప్తా గారు మీవేనా అని అరుస్తూ ఇంకా ఇలా అంటూ ఉంటుంది. గుప్తా గారిని యమలోకం నుండి గెంటేయడం నేను ఖండిస్తున్నాను అని ఆరు అంటుండగా లేదు బాలిక నేను ఖండించట్లేదు అని అంటూ ఉంటారు గుప్తా గారు. మీరు ఆగండి గుప్తా గారు అని అంటూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ వచ్చి సభ ఏర్పాటు చేసి జరిగిన తప్పిదానికి శిక్ష విధిస్తే నేను భరిస్తాను, కానీ ఇలా గుప్తా గారిని లోకం నుండి గెంటేయడం తప్పు, ఎవరక్కడా అని అరుస్తూ ఉంటుంది ఆరు. ఇక యమభటులు వచ్చి ఈ విషయం స్వామివారికి మేము విన్నవిస్తాం అని వెళ్ళిపోతారు. ఇక ఆరు చూసారా ఎలా చేశానో, మరేమనుకుంటున్నారు అని అంటూ ఆరు తొడగొడుతుంది. తగ్గేదేలే అని అంటూ ఉంటుంది ఆరు. ఇక నన్ను చంపడానికే ఉన్నావు బాలిక నువ్వు అని కసురుతూ ఉంటాడు గుప్తా గారు. మరోవైపు డాక్టర్ గెటప్లో రాథోడే వచ్చేస్తాడు. ఇక రాథోడ్ని చూస్తూ లీలా అనుమాన పడుతూ ఉంటుంది. డాక్టర్ గారు మా రాథోడ్ ఎక్కడా అని అడుగుతుండగా రాథోడ్ నేను వచ్చాక అతను రాడు కదా అని అడుగుతూ చెప్తూ ఉంటాడు రాథోడ్. ఎందుకలా అని లీలా అంటుండగా వీలు పడదుగా అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక అయినా నన్ను కరోడ్పతి ఆడడానికి పిలిచారా, పేషెంట్ని చూడడానికి పిలిచారా అని అరుస్తూ ఉంటాడు రాథోడ్. ఇక చూడండి చూడండి అని అంటూ ఉంటారు అక్కడ వాళ్ళందరూ. ఇక కంగారులో రాథోడ్ థర్మామీటర్ తీస్తూ ఉండగా ఇక మను గుండె నొప్పితో పడిపోతే జ్వరం చూస్తున్నారేంటి అని అనుమానపడుతూ ఉంటుంది మను. ఇక సారు ముందు నాకు గాలాడట్లేదు అని అంటూ మాట మారుస్తూ ఆయన గారికి మీ అందరూ ఉంటే గాలాడట్లేదు, బయటికి వెళ్ళండి సార్, వీళ్ళని తీసుకెళ్ళండి అని అంటూ అమర్కి చెప్తుంటాడు రాథోడ్. ఇక సరే సార్ తీసుకెళ్తాను, ఆయనకి ఏం కాకూడదు, ఆయన బాగుండాలి అని అమర్ అంటుండగా అందరూ అమర్ వైపు చూస్తారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని పైకి ఇలా కోపం నటిస్తున్నావా అమర్ అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళందరూ బయటికి వెళ్తారు. ఇక బాగి ఒక చెట్టు దగ్గర నిలబడి ఏడుస్తూ ఉంటుంది. ఇక లోపల నాకు చాలా భయంగా ఉంది సార్, మీరేం చెప్తే నేను అదే బయటికి వెళ్ళి చెప్తాను అని రాథోడ్ రామ్మూర్తిని అంటుండగా ఇక కొన్ని విషయాలు రాథోడ్ చెవిలో చెప్తాడు రామ్మూర్తి. ఇక రాథోడ్ బయటికి రాగానే ఇక మంగళ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో నా తాళి తెగిపోయిందే అని ఏడుస్తూ ఉండగా ఇక చనిపోయారని నేను చెప్పానా అని రాథోడ్ అంటూ ఉంటాడు. అయ్యో చనిపోలేదా అని మంగళ అంటుండగా బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక బాగి ఇలా అడుగుతుంటుంది, మా నాన్నగారికి ఎలా ఉంది అని అడుగుతుండగా రాథోడ్ అతను చాలా ముసలివాడైపోయాడు, గుండె చాలా బలహీనంగా ఉంది, అందుకే అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అతను చెప్పిన పనులల్లా చేయాలి, అతడు సంతోషపడేలా చూసుకోవాలి, అతని కోరికలన్నీ తీర్చాలి అని రాథోడ్ అంటుండగా అతను చెప్పినవన్నీ మీరు చెప్తున్నారా, అతని పరిస్థితి చెప్తున్నారా అని మను అడుగుతూ ఉంటుంది. నేను చెప్పాల్సింది చెప్పాను, అతని ప్రాణం మీ చేతుల్లో ఉంది, ఇక మీ ఇష్టం అని రాథోడ్ తన బ్యాగ్ని తీసుకోకుండానే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అమర్ని ఇలా అంటుంటారు వాళ్ళ నాన్నగారు, చూసావా డాక్టర్ ఏం చెప్పాడో, ఈ నీ నిర్ణయానికి ఇంట్లో ఎవరు తప్పు పట్టరు, ఎందుకంటే నీ నిర్ణయం వెనకాల నీ ఆలోచన ఉంటుంది, ఇప్పుడు కూడా అలాగే ఆలోచించి నిర్ణయం తీసుకో అమర్ అనగానే సరే నాన్న ఒక వన్ అవర్లో బయలుదేరుతాం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుండగా అమర్ అని అరుస్తూ ఉంటుంది మను. ఇక మను మాట వినకుండా వెళ్ళిపోతూ ఉంటాడు అమర్. ఇక అందరూ లోపలికి వెళ్తుండగా ఇక బాగి దగ్గరికి వెళ్ళి నాన్న ఏం కాదంట తగ్గిపోతుందంట అని ఓదారుస్తూ ఉంటుంది. ఇక మంగళ మనోహరితో కన్ఫర్మ్ ఇదంతా యాక్టింగే, ఒక ముప్పై నిమిషాల్లో అతన్ని మార్చేశాడు, ఇంకా మూడు రోజులు ఆ ఇంట్లో ఆ గదిల్లో ఉంటే ముసలోడు మీ సార్ని ఎలా మారుస్తాడో మీ ఇష్టం మరి అని అంటూ ఉంటుంది మంగళ మనుని. ఇక మను షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు ఇలా అంటూ ఉంటుంది ఆరు గుప్తా గారిని, నాకు చాలా బోర్గా ఉంది గుప్తా గారు అని అంటూ ఉండగా నా మస్తిష్కాన్ని తింటున్నావు కదా సరిపోవట్లేదా నీకు అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక గుప్తా గారు అక్కడున్న వస్తువులనన్నీ సర్దుతూ ఉండగా అదేంటి గుప్తా గారు అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక ఇది భూత భవిష్యత్ వర్తమాన కాలాలని చూపించే దర్శిని అని చెప్తూ ఉంటాడు గుప్తా గారు. నాకు చూపించరా అని అడుగుతుండగా చూపించను అని వెళ్ళిపోతుంటారు గుప్తా గారు. ఇక ఆరు ఎలాగైనా అది చూడాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక పాపిని యమభటులు శిక్షించడానికి తీసుకెళ్తుండగా ఆవిడ అరుస్తూ ఉంటుంది, వదిలిపెట్టండి ప్లీజ్, ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయను అని అరుస్తుండగా ఇక ఆరు చాలా బాధపడుతూ ఉంటుంది, షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆరు ఆ భూత భవిష్యత్ వర్తమాన దర్శినిని చూసి మళ్ళీ భూలోకానికి రానుందా? ఒకే రూమ్లో ఒకే ఇంట్లో ఉన్న అమర్ బాగి కలిసిపోనున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.